రే జరగరా, ఈ ప్లేస్ నాది. నీ డ్రెస్ చాలా బాగుంది.
నీది కూడా బాగుంది.
కానీ
ఓయ్, మళ్ళీ నువ్వు దాని పక్కనే కూర్చున్నావా? లేచిట్రా. ఈ 2 days పృథ్వీని ఎందుకు పంపించలేదు?
రోజు చదివితే నాలెడ్జ్తో పాటు నీరసం కూడా వస్తుంది కదండి, అందుకే ఓ 2 రోజులు రెస్ట్ తీసుకోమని.
మీరే చెప్పారా?
అంతే.
ఇది నేనెలా నమ్మాలి?
చెప్పింది మా మావయ్య కాబట్టి. ఏం టీచర్, ఇతను మా మామయ్యలా కనిపించట్లేదా?
దానికి లేని డౌట్లు తెప్పిస్తావారా?
మీ పృథ్వీ ఇదివరకట్లా హోంవర్క్ చేయట్లేదు.
మీరు ఇదివరకట్లా బయటికి రావట్లే, మేము అడిగామా?
పృథ్వీ, మీ మదర్ని కానీ ఫాదర్ని కానీ తీసుకురా, నేను ఇతనితో మాట్లాడను.
ఏ ఎందుకు మాట్లాడరు? చాలా దూరం నుంచి వచ్చాం, చెమటలు కూడా ఇంకా ఆరలే, అప్పుడే పంపించేస్తారా?
ప్లీజ్ ఇంట్లో గొడవ చేయొద్దు, వెళ్ళండి.
ఓకే, మీరు బాధపడడం నాకు నచ్చదు. ఓ గ్లాస్ మంచినీళ్ళు తెప్పించండి, తాగేసి వెళ్ళిపోతా.
నువ్వు ఇలా కూర్చో.
ఇంకేంటండి?
మీరింకా బయలుదేరండి.
ఎందుకండి అంత కోపం?
మీరు పృథ్వీ మామయ్య కాబట్టి ఇంతసేపు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నా.
లేకపోతే
నీకిక్కడే పోస్ట్ మార్టం అయిపోయింది. ఓ రండి, మీరా టైంకి వచ్చారు.
నువ్వు మా మామయ్య అని టీచర్ నమ్మేసింది, ఇక నన్నేమనదు, నువ్వు వెళ్ళిపో. బాబోయ్ మమ్మీ.
మమ్మీనా? అంటే అమ్మ కదా, అయితే మనం జంప్.
దా దా, sit down, sit down. అమ్మయ్యా.
నువ్వేంటిక్కడ?
అదే అదే ఇందాక చెప్పాను కదా, జోకర్.
జోకరా?
ఊరికే ఊరికే జస్ట్ ఫర్ టైం పాస్ అంతే.
గేమ్ స్టార్ట్ చేద్దామా?
గేమ్ అంటున్నాడేంటి?
అదే అదే phone call, calling, friend, entertainment, <laughs> nautical.
నాకు డ్రింక్ చేయాలనుంది, మళ్ళీ ఛాన్స్ రాదు కదా, please.
You want drink? You have to say me girl, my girl. ఇదిగో. అది అమ్మా. అరే
నాకు ఎంటర్టైన్మెంట్ కావాలి, ఏదైనా స్కిట్ చేయండి.
ఎంటర్టైన్మెంట్ కావాలా?
అహల్య అమాయకురాలు, అహల్య అమాయకురాలు చేద్దామా?
చేద్దాం.
అబ్బో,
వాహ్,
అది ఆల్రెడీ పవర్ స్టార్ చేశారు కదా, ఇంకేదైనా
ఏంటి మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తుంది?
తాగింది కదా.
ఇంకేదైనా చేయండి.
దుర్యోధన దుశ్శాసన చర్య, దుర్యోధన దుశ్శాసన చర్య.
ఇదేదో కొత్తగా ఉంది. చే, ఏంటి ఆలోచిస్తున్నావు?
ఏం లేదు, ఇప్పుడు 3 క్యారెక్టర్లు ఉన్నాయి కదా, 2 క్యారెక్టర్లు ఇక్కడ ఉన్నాయి, మూడో క్యారెక్టర్ ఎవరా అని.
నేను ఉన్నాను కదా.
సూపర్. అయితే ఇప్పుడు నువ్వు ద్రౌపదివి, వీడు ధర్మరాజు, నేను దుశ్శాసని.
నేను
అబ్బో,
దూరంగా ఉండడం మంచిది.
మళ్ళీ ఇప్పుడు ఎందుకు కొట్టావు?
దుర్యోధన దుశ్శాసన చర్య అన్నావు, దుర్యోధన ఎక్కడ్రా? అంటే ఇది మత్తులో ఉంది, ఏదైనా నమ్మేస్తున్నాను కదా.
దీనికి బాగా మంది ఎక్కువైనట్టుంది. ఇప్పుడు ఎలాగైనా సరే ఇక్కడి తప్పించుకోవాలి. అసలుకి నా ప్లాన్ అంతా రివర్స్ అవుతుంది.
ఏంట్రా ఆలోచిస్తున్నావు?
అంటే ఏం లేదు మహా, ఈ స్కిట్.
నీ ఫేస్కి స్కిట్ ఎందుకురా?
ఓకే, నేను ఇప్పుడే వస్తా. అర్జెంట్కి వెళ్ళిపోవాలి. బయలుదేరదామా?
ఎక్కడికి?
నేను మా ఊరు వెళ్ళిపోతున్నా.
ఊరా? మరి ప్రేమ?
ప్రేమ, ఇది ప్రేమ, ఇది ప్రేమట్రా? దీని అమ్మ కడుపు కాళ్ళ దొబ్బి తాగి ఇక్కడ పడుకుంది, నేను దొరికితే చంపేసేటట్టుంది. నేనుండా, నేను వెళ్ళిపోతా.
చంటి.
ఎలా?